హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరూ ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను వాటి వీడియో వచ్చేసి ధనుర్మాసం కదండి అత్తమ్మ వాళ్ళు డైలీ మా దగ్గర రామ్నగర్లో హనుమాన్ టెంపుల్లో పొద్దున పొద్దున వెళ్ళి పూజ చేసుకుని వస్తున్నారండి ఈరోజు టెంపుల్లో జరిగిన విశేష పూజ మా పద్మాంటి హారతి పాట పాడారు చూడండి వీడియో सियावर जयवहानाग्ने विश्वाचरवे सदोवकः त्वं प्रपोमि ग्लान्धिष्ट महा रमजकरि धीर्यपूर्ण वदस्य हीरश्मि यस्तं सन्तला सातावदस्तं देहमा वद तरमस्तकः तस्य वव्ये वहितिका अलियोज्ञा नवस्तिदा नीनदोय मध्यता दिव्यं चेते नभासरा देवालोकुं च निवेदा वाक्यम ఓం తం ఓం తురే శుభా విశ్వమూర్తిస్త్రస్త్రత్వం విష్ణుత్ బ్రహ్మత్ ప్రజాపతి ఓం తదామృతం బ్రహ్మముపమస్వరో ఓం రాజాదిరాజా సాకి నమో వైశ్రణాయ పురమహే నమే కామా కామాయ కామీశ్వర వైశ్ణము దాదాయ వైశ్రవణాయ महाराजा नम महा, ओं नारायणा विदे वागुदेवाय धीमहे ओम महादेव विष्णु विमहे विष्णुम चीम लक्ष्मी प्रचोदया ओम सीता सीता वल्लभाय ओम दाशरथा विमहे सीतावल्लभायी हलो प्रचोदयाम मतनेचोदे विमहे वायुपुत्रा प्रचोदया

మదనయాన గోభారూని మా తగు సుందరద యుని గోభరి తప్పురా నీ రాజనాలీయరే కలిగే శ్రీ రంధన జకిథి నేర్పుతుం నీరలు పాటలు పాడరే నీరజగుల శోభజ హీ తిరువల్లెప్పుడు తులసేవ నమోనదిలో జాను మధ్య ఎప్పుడో మీరలో పాటలు పాడరే మీర జగుల శుభదీ ముప్పది పాశుర మది మోదంబున ముద్దుల రంగని పొగడుచును ముదుల రంగని వరించిన మన మన జగలాక్షుని రాలి నీ రాజనాలియరే కరిగే శ్రీ